పాల్పంచుకున్నటువంటి మిత్రుడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మధుసూదన్ రావు గారు, మాజీ టీఎన్జిఓ జిల్లా అధ్యక్షులు శ్యామరావు గారు, అదేవిధంగా సోదరుడు మా నాగరాజన్న, మా తమ్ముడైనా అన్నాను ఎప్పుడు సంబోధిస్తా, జిల్లా డివైఎస్ఓ గారు, మా తమ్ముడు ప్రియమైన తమ్ముడు ప్రభు గారు, అదేవిధంగా మన కోచ్ గారు, మిగతా శివ గారు, మిగతా కుమార్ గారు, మిగతా మిత్రులంతా కూడా, అదేవిధంగా క్రీడాకారులందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ నిజంగా చాలా సంతోషంగా ఉంది. జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించడానికి మెదక్ పట్టణంలో ఈ సెలక్షన్ జరగడం అనేది మీకే కాదు మాకు కూడా గర్వకారణం అని చెప్ప తప్పదు. We are very proud of you. ఎందుకంటే ఒక నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితుల్లో ఆ సెలక్షన్స్ అనేది మెదక్ పట్టణంలో జరగడం అనేది మెదక్లో ఉన్న క్రీడాకారులందరికీ ఏ ఆటైనా పర్లేదు అందరికీ గౌరవంగా నేను భావిస్తూ, నిజంగా క్రీడల్లో మన ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనం చాలా వెనక ఉన్నాం. ఒక క్రికెట్లో తప్ప మిగతా అన్నిట్లో అథ్లెటిక్స్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, ఒకప్పుడు హాకీలో మనం ముందంజలో ఉండేవాళ్ళం. కానీ ఇప్పట్లో అప్పుడు అంత అవేర్నెస్ లేదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అవేర్నెస్ వచ్చింది. ఈరోజు ఏదో ఒక క్రీడల్లో మనం నైపుణ్యం సాధించాలి, గుర్తింపు పొందాలన్నటువంటి ఆలోచన అందరికి వచ్చింది ఈరోజు. అందులో కబడ్డీ అనేది మానసికంగా ఎంత బలంగా ఉంటే అంత రాణించేటువంటి అవకాశం ఉంటుంది. వేరే క్రీడల్లో ఒక స్పాంటేనియస్ గా లేకున్నా ఆ సందర్భంలో మనం మిస్ అయినా మనం రాణించగలుగుతాం. కానీ కబడ్డీలో స్పాంటేనియస్ ఉండాలి, అవేర్నెస్ ఉండాలి, మోర్ ఎవర్ డిసిప్లిన్ ఉండాలి, తక్షణమే తీసుకునే నిర్ణయం తీసుకునే శక్తి ఉండాలి. అవన్నీ ఉండాలంటే సోదరుడు ప్రభు గారు చెప్పిండ్రు దానికి ఏం చేయాలనేది. ఫిజికల్ గా మంచిగా ఉండడానికి ఎప్పుడు ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవాలి. తక్షణమే శక్తి ఇక్కడ అవసరం. ఇక్కడ విరామం అనేది ఇక్కడ ఉండదు. మీకు ఇక్కడ కబడ్డీలో విరామం అనేది ఉండదు. You to go and play, ఎక్కడ కూడా స్టాప్ అనేది ఉండదు. Breathing daily you have to do breathing exercise. Breathing అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అన్నింటిలోకెల్లా మీకు శక్తిని ఇచ్చేది బ్రీతింగ్. దాన్ని ఎప్పుడు మీరు బాగా కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తే గానీ మీరు నిలదొక్కోలేరు. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రాబో రోజుల్లో మీకు ఏ అవసరం ఉన్నా మా నాయకులు హనుమంతరావు గారు కానివ్వండి, మా స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహితరావు గారు కానివ్వండి, వారి నాయకత్వంలో మీకు అవసరం ఉన్న ఇక్కడ ఏదైతే మీకు అవసరాలు ఉంటాయో మీకు రాబో రోజుల్లో వాటిని తీర్చే ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తూ మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Wish all the best, wish all success. Definite గా జాతీయ స్థాయిలో మీరంతా గుర్తింపు తీసుకొచ్చి ఇక్కడే ఈ ప్రాంగణంలో మరి విజయోత్సవాలు జరుపుకుందాం. ఇక్కడ అందరం మీతో పాటు నేను కూడా ఉంటా. మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా తీసుకొచ్చి వారిని కూడా సన్మానించుకుని చేయిస్తాం తప్పకుండా. మరి మీరు అందరూ కూడా గట్టి పోరాటం చేయాలి. పోరాటం చేస్తేనే వచ్చేది కానీ ఖాళీ కేవలం పార్టిసిపేట్ చేస్తే రాదు. మీ శక్తియుక్తులన్నీ ప్రదర్శించండి. మొత్తం మానసికంగా దృఢంగా ఉండండి, ముందు పోండి మీ అందరికి తెలియజేస్తూ మీ అందరికీ ఒక శుభాకాంక్షలు తెలుసు. Wish all the best, wish all success.